అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా మీకు టెట్కు సంబంధించి ఏ బుక్స్ చదవాలి అనేది మీకు క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు టెట్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి అభ్యర్థుల్లో ఒక నలభై శాతం మందికి టెట్కి ఏం ఏం చదవాలో తెలియట్లేదు, ఏ బుక్స్ చదవాలో తెలియట్లేదు. నెంబర్ ఆఫ్ ఫోన్స్ నాకు వస్తూ ఉన్నాయి, మెసేజ్లు పెడతా ఉన్నారు, ఏం చదవాలో సార్, ఆ యొక్క పుస్తకాలు ఏంటో మాకు తెలియట్లేదు. దీనికి కారణం కూడా ఉన్నది. ఎందుకంటే టెట్ని చాలామంది గత కొంతకాలంగా పట్టించుకోలేదు. ఎందుకు ఎందుకంటే ఆరు సంవత్సరాలు అయిపోయింది సుమారుగా. సో మొన్న టెట్ ఎగ్జామ్ ఇచ్చినా కూడా కొంతమంది పోస్టులు లేవని కొంతమంది రాయలేదు. ఇప్పుడు ఏమైందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ పోస్టులు ఉండటంతో అందరికీ ఆశ కలిగింది. ఎప్పుడో రెండు వేల పన్నెండులోను, రెండు వేల పదిలోను, రెండు వేల ఎనిమిదిలోను, రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఎప్పుడో రాసినటువంటి టెట్ మళ్ళీ రాయకుండా ఆగిపోయినటువంటి చాలామంది ఇప్పుడు మళ్ళీ అప్లై చేశారు. అయితే విచిత్రం ఏంటంటే వాళ్ళు ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చినటువంటి మార్పులను గమనించలేదు. టెక్స్ట్ బుక్స్ మారిపోయినాయి అనే విషయం వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ తీసుకుని చదువుతున్నారు, రిఫర్ చేస్తున్నారు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత నాకు ఈ విషయం అర్థమైంది అనమాట. అబ్బో చాలామంది ఉన్నారు. అయితే ఒక వీడియో చేసి ఇలా ఇలాంటి వాళ్ళందరికీ క్లారిటీ ఇవ్వటం అనేటువంటిది నా యొక్క బాధ్యతగా, నా యొక్క ధర్మంగా నాకు అనిపించింది. ఎందుకంటే తెలియకపోవటం అనేటువంటి పెద్ద తప్పు కాదు. చాలా విషయాలు అందరికీ తెలియాలని రూల్ కూడా ఏం లేదు. సో మీలో చాలామంది తెలిసి ఉండొచ్చు ఏం చదవాలి ఏంటి, ఎందుకంటే మీరు ఆ వేలో ఉన్నారు కాబట్టి. కానీ కొంచెం పెద్దవాళ్ళకి పక్కన పెట్టి వేరే వేరే వ్యాపకాల్లో, వేరే వేరే జాబుల్లో ఉన్న వాళ్ళకి ఆ విషయం తెలియట్లేదు అనమాట. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని వీడియో చేయటం ద్వారా వాళ్ళకు క్లారిటీ వస్తుంది. మీకు కనుక ఈ ఇలాంటివి తెలిసినవి ఉంటే ఈ వీడియోని షేర్ చేయండి, నలుగురికి షేర్ చేస్తే ఆ విషయం తెలియదు. దీనివల్ల అతను మీకేమి కాంపిటీషన్ రాడు, కానీ నాలెడ్జ్ అనేటువంటిది షేర్ చేస్తూ ఉండాలి విద్యార్థులారు. ఇప్పుడు మీకు తెలుసు కదా, ఇక్కడ టెట్కి సంబంధించి ప్రధానంగా ఐదు అంశాలు ఉంటాయి: Telugu, English, psychology, content, social methodology. మీకు కంప్లీట్గా తెలుగు నుంచి మన సోషల్ కంటెంట్ వరకు కూడా ఏం చదవాలో చెప్తాను. ఇక్కడ అన్ని సోషలే చెప్తారు సార్, మరి మా పరిస్థితి ఏంటి అని అనుకోకుండా మిగతా అసిస్టెంట్ వాళ్ళు కూడా మీకు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. తెలుగుకి ఏం చదవాలి, ఆంగ్లానికి ఏం చదవాలి, సైకాలజీకి ఏం చదవాలి అనేటువంటి నేను ఇచ్చినటువంటి పాఠ్య పుస్తకాల ద్వారా, టెక్స్ట్ బుక్స్ ద్వారా నేను చెప్పినటువంటి అంశాలు చదవటం మూలంగా ఖచ్చితంగా మీకు వన్ థర్టీ ఫైవ్ ప్లస్ వస్తాయి. ఎందుకంటే నా దగ్గర శిక్షణ తీసుకున్నటువంటి ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు one thirty plus, one thirty five plus సాధించారు. కాబట్టి కారణం ఏంటంటే వాళ్ళకి మేము ఇచ్చినటువంటి గైడెన్స్ ఏం చదవాలి ఏంటి అనేటువంటి చెప్పడం మూలంగా వాళ్ళు అది జరిగింది. సో ఇప్పుడు ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే జాగ్రత్త పడతారని. తెలుగుకి ఏం చదవాలో తెలియదు, ఇంగ్లీష్కి ఏం చదవాలో తెలియదు, సైకాలజీకి ఏం చదవాలో తెలియదు, సోషల్కి ఏం చదవాలో, మెథడాలజీకి ఏం చదవాలో తెలియదు. వాళ్ళ దగ్గర ఉన్న పుస్తకాలు వాళ్ళు రిఫర్ చేస్తున్నారు కాబట్టి దీని ఈ దెబ్బతోటి మీకు క్లారిటీ అనేది వస్తుందని నేను ఖచ్చితంగా భావిస్తాను. ఇప్పుడు చూద్దాం. తెలుగు తీసుకుంటే మొదట మనకి తెలుగులో మనకి ముప్పై మార్కులు ఉంటాయి కదా, ముప్పైకి ముప్పై మనం తెలుగులో సాధించవచ్చు, మన జేబులో మార్కులు అని చెప్పొచ్చు. ఎందుకంటే మన తెలుగు భాష మనకు సంబంధించినటువంటిది. మరి దీని కొరకు మనం ఏం చదవాలి? ఒకటవ తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు చదవాలి, మనం ఖచ్చితంగా స్టడీ చేయాలి. అంటే ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, సార్ పాఠ్య పుస్తకాలు అన్నీ చదవాలా?
అంటే ఖచ్చితంగా పాఠ్యపుస్తకాలు అన్నీ చదవాలి. అయితే నువ్వు తెలుగు పండిట్లాగా చదవక్కర్లేదు, ముఖ్యంగా Grammar పార్ట్ చూసుకోవాలి, వ్యాకరణ అంశాలు చూసుకోవాలి. అలాగే దాంతోపాటుగా అర్థాలు నానార్థాలు స్టడీ చేయాలి. ఇంకా మీకు మంచి స్కోర్ ఖచ్చితంగా తెచ్చుకోవాలనుకుంటే గద్య భాగాన్ని మీరు రిఫర్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో పాత్ర పాత్రలకు సంబంధించిన అంశాలు ఉంటాయి. అలాగే మనకి వొకాబులరీ పదజాలం అనేటువంటిది ఆ గద్య భాగం చదివితే తెలుస్తుంది. మరి ఇదంతా అయిపోతుంది సార్ అంటే అయిపోతుంది. మరి మంచి మార్కులు రావాలంటే మంచిగానే కష్టపడాలి కదా. ఇవి ఇక్కడ ఉన్నాయి చూడండి, ఒకటో తరగతి తెలుగు బుక్కు, రెండవ తరగతి, మూడవ తరగతి, నాలుగు ఐదు తరగతుల యొక్క తెలుగు పాఠ్య పుస్తకాలు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వన్ టు ఫిఫ్త్కి సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాలు అన్నమాట. చాలా అద్భుతంగా ఉంటాయి ఈ పాఠ్యపుస్తకాలు. మీరు మీరు తెలుగు నేర్చుకోవాలి సార్, మాకు తెలుగు రావట్లేదు అనుకునే వాళ్ళు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఉన్న ఈ పాఠ్యపుస్తకాలతో పాటుగా సాధన కూడా స్టడీ చేసినట్లయితే తెలుగు ఈజీగా వస్తుంది. ఇవి చదవటం మూలంగా మీకు మనకి భాషా పదాలు కానీ నా అర్థాలు నానార్థాలు ఇలాంటివన్నీ కూడా మనకి తెలుస్తుంది. ఇక దీంతో పాటుగా మనకి ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలు మనం రిఫర్ చేయాలి. ఆరో తరగతి, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదో తరగతికి సంబంధించి కూడా కొత్త పాఠ్యపుస్తకాన్ని రిఫర్ చేస్తూ పాత పాఠ్యపుస్తకాన్ని కూడా మీకు కుదిరితే రిఫర్ చేయండి విద్యార్థులు. ముఖ్యంగా Grammar పార్ట్ చూసుకోండి, వ్యాకరణ అంశాలు చూసుకోండి, అర్థాలు నానార్థాలు స్టడీ చేయాలి. అలాగే గద్య భాగంలో ఉన్నటువంటి అంశాలు చదువుకుంటూ వెళ్ళిపోండి. ముప్పై మార్కులు అంటే చాలా కీలకం. ధన్నమని ర్యాంక్ వెళ్ళిపోతుంది అనమాట ఎక్కడికో మనకి. ఖచ్చితంగా అందులో మీరు ఇవన్నీ చదివితే ముప్పైకి ముప్పై వస్తాయి. కనీసం ఒక మార్కు తగ్గినా ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఐదు పైనే ఉంటారు తప్ప దిగువకు వచ్చేటువంటి పరిస్థితి అయితే లేదు. ఇది తెలుగుకు సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాలు. ఇక తర్వాత English మనం తీసుకున్నట్లయితే English లో ముప్పైకి ముప్పై వస్తాయని నేనైతే చెప్పలేను, కానీ ఎందుకంటే మన పరాయి భాష కాబట్టి మీరు ఖచ్చితంగా ప్రయత్నం కనుక చేసినట్లయితే ఇరవై ఐదు మార్కులు అబౌవ్ తెచ్చేసుకోవచ్చు ఈజీగా. అయితే దీనికి మనం ఏం చదవాలి? ఇక్కడ కూడా అదే ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి అంశాలు మాత్రమే చదవాలి. సార్ వన్ టు ఫిఫ్త్ కూడా చదవాలా? వన్ టు ఫిఫ్త్ కనుక మీరు చదివినట్లయితే వొకాబులరీ బాగా డెవలప్ అవుతుంది. ఎన్నో పదాలు మనకి వస్తాయి కదా, యాంటోనిమ్స్, సినానిమ్స్ ఇలాంటివి వస్తాయి కదా. ఇదంతా కూడా మనకి ఇక్కడి నుంచి అడుగుతున్నాడు, బేస్ నుంచి కూడా అడుగుతున్నాడు. కాబట్టి ఒకసారి చూసుకున్నట్లయితే మీకు వొకాబులరీ అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఇక్కడ మీకు పెద్దగా Grammar పార్ట్స్ ఏముండవు, ఒక నాలుగైదు తరగతుల్లో మీకు తారసపడతాయి. అవి మనకి ఈజీగానే మనం క్యాచ్ చేసుకునే విధంగానే ఉంటాయి. ఇక తర్వాత ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్, ముఖ్యంగా పదో తరగతి పాత టెక్స్ట్ బుక్స్లో అయితే మంచి మంచి Grammar ఉన్నది. కొత్త టెక్స్ట్ బుక్స్లో అయితే మనకి కొంచెం Grammar తక్కువగా ఉన్నా కూడా పాత టెక్స్ట్ బుక్స్లో మంచి Grammar ఉన్నది. అలాగే ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిది, తొమ్మిది, పది తరగతులకు సంబంధించినటువంటివి మనం స్టడీ చేసుకోవాలి. అయితే ఇక్కడ మనకు ఒక డౌట్ రావచ్చు, మొత్తం టెక్స్ట్ బుక్స్లో ఉన్న పాఠ్యాంశాలన్నీ చదవాలా? మనకి ఏం అక్కర్లేదు. ముఖ్యంగా రోమన్ నెంబర్ వన్ టూ త్రీలో ఉన్నటువంటి వ్యాకర ఈ Grammar అంశాలు, ముఖ్యంగా టూ ఈ దీనికి సంబంధించిన అంశాలు మనం స్టడీ చేయాలి. ఇక్కడ మనకి పూర్వం నుంచి వస్తున్నటువంటి ఫండమెంటల్ Grammar ఏదైతే ఉన్నదో అది ఒకటే నేర్చుకుంటే సరిపోతుంది అంటే ఎందుకు పనిచేయదు. ఇప్పుడు అది ఫండమెంటల్ Grammar కేవలం అవగాహన కోసమే. ఇప్పుడు ప్రధానంగా వాడు స్పోకెన్ మీద అడుగుతున్నాడు, కమ్యూనికేషన్ స్కిల్స్ మీద అడుగుతున్నాడు, డైలీ యూసేజ్కి సంబంధించి అడుగుతున్నాడు, వొకాబులరీని టచ్ చేస్తూ ఉన్నాడు, మన వాడుకలో ఎలాగ మన English ను ఉపయోగించుకోవాలనేది ఎక్కువ అడుగుతూ ఉంటాడు. ముఖ్యంగా ఈ లింకర్స్ కానీ ఇఫ్ క్లాజ్కి సంబంధించిన అంశాలు Grammar పార్ట్లో మనకి కనపడుతూ ఉంటాయి, వాటిని జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి. అలాగే పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించినటువంటి అంశాలు మనం నేర్చుకోవాలి. అందుకని మీరు ఏం చేయాలి, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది తరగతుల్లో ఉన్నటువంటి ఈ Grammar పార్ట్స్ మీరు స్టడీ చేసుకున్నట్లయితే మీకు మంచి స్కోర్ అనేటువంటి టెట్ ఎగ్జామ్స్లో వస్తుంది. ఎప్పుడైతే మీరు కింద నుంచి పైకి వస్తారో, అంటే ఒకటో తరగతి నుంచి మెల్లగా పైకి వస్తారో, ఖచ్చితంగా English లో మీకు మంచి స్కోర్ అనేటువంటిది వచ్చి తీరుతుంది. నేను ఒప్పుకుంటాను, కొంచెం కష్టమే కావచ్చు, కానీ ప్రయత్నిస్తే చాలా మంచిది. అయితే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏదో ఒక మార్కెట్లో దొరికి ఏదో ఒక బుక్ చదివేస్తాం సార్, ఈ ఈ రెండు నెలలు మాకు సరిపోదు అనుకోండి. అయితే నేను మార్కెట్లో దొరికే ఏ బుక్ని కూడా నేను సిఫార్సు చేయలేను. కారణం ఏంటంటే ఈ టెట్ ఎగ్జామ్ పూర్తిగా టెక్స్ట్ బుక్స్ లెవెల్స్ నుంచే ఇస్తున్నాడు. కనీసం వాడు ఎంత ఎలా ఉంటుందంటే ఇచ్చేటువంటి నానార్థాలు కానీ వ్యతిరేక పదాలు కానీ ఇలాంటివి కూడా టెక్స్ట్ బుక్స్లోంచి అడుగుతున్నాడు, తెలుగు అయినా కానీ English అయినా కానీ. అలాంటప్పుడు మరి టెక్స్ట్ బుక్స్ని వదిలి మనం వేరే బుక్స్ చదవటం అనేటువంటిది మంచిది కాదు. ఆ నిర్ణయం మీకే వదిలేస్తున్నాను, ఆలోచించుకోండి. సైకాలజీ మనకి ముప్పై మార్కులు, నిజంగా మీరు ముప్పైకి ముప్పై తెచ్చుకోగలుగుతారు. చాలామంది విద్య నా విద్యార్థులు అవుట్ ఆఫ్ థర్టీ థర్టీ కొట్టగలిగారు. కారణం ఏంటంటే మన సిలబస్ ప్రకారం అక్కడ ఏం చదవాలనేటువంటిది మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా అకాడమీ బుక్స్ని మనం స్టడీ చేయాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక అకాడమీ బుక్ కనపడుతుంది, బ్రహ్మాండమైనటువంటి అకాడమీ బుక్ అనమాట ఇది. మనకి అమెజాన్లో కూడా దొరుకుతూ ఉంటుంది, తీసుకోండి. తెలంగాణ ఎడిషనే కావచ్చు, కానీ అందరికీ పనిచేస్తుంది ఇది. తెలంగాణకు పనిచేస్తుంది, అటు ఆంధ్రప్రదేశ్కు కూడా పనిచేస్తుంది ఇది. కాబట్టి బ్రహ్మాండమైనటువంటి బుక్స్ పుస్తకం అది సార్, అకాడమీ బుక్. ఆ తర్వాత ఇది పాత డిఎడ్ బుక్ అనమాట. ఇది కూడా సూపర్ పుస్తకం. ఎవరి దగ్గర ఉంటే అందులో ఉన్నటువంటి అంశాలు, మన సిలబస్లో ఉన్న అంశాలు చక్కగా చూసుకుని చదువుకోవటం అనేటువంటిది మంచిది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సైకాలజీ అనేటువంటిది టెట్కే కాదు, డిఎస్సి కూడా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు నుంచి దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసుకోండి. ఈ రెండు బుక్స్ మీరు సంపాదించుకోండి. ఒక లేని వాళ్ళు ఎవరొకరి దగ్గర ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని జాగ్రత్తగా స్టడీ చేసుకోండి. ఇక తర్వాత ఇది చూడండి, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడుదల చేసినటువంటి సైకాలజీ పుస్తకం, చిన్న బుక్ అనమాట ఇది. మళ్ళీ ఈ మధ్యకాలంలో ప్రశ్నలు నిదాని అదని ఇది వచ్చింది. ఇందులో ఉన్నటువంటి సైకాలజీ అంశాలు మనకి టెట్ సిలబస్లో కనబడుతున్నాయి.
అందుకని ఇది కూడా మీరు స్టడీ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి పిక్చర్లో కనపడుతున్నటువంటి పుస్తకం. ఇక తర్వాత మనకు ఐసీటీని కూడా తగిలించాడు కదా, ఈ ముప్పై మార్కుల కోసం మనం ఐసీటీని కూడా తెలియదు. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది ఈ బుక్ వచ్చింది. ఇది మనకు దొరుకుతుంది, మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఈ బుక్ని మీరు రిఫర్ చేసుకోవటం అనేటువంటిది మంచిది. దీనిలా మీరు సైకాలజీకి సంబంధించి ఈ నాలుగు అంశాలు, ఈ నాలుగు పాఠ్యపుస్తకాలు చదవగలిగితే ఈ రెండు నెలల కాలంలో మీకు ఖచ్చితంగా ముప్పైకి ముప్పై వస్తాయి. ఇంత చదవాలా సార్ అనుకుంటే మీరు ఏమీ చేయలేం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని పాఠ్యపుస్తకాల్లోనూ ఒకటే అంశం ఉంటుంది. ఈ ఐసీటీ అనేటువంటిది మనకు కొత్త కాబట్టి దాన్ని జాగ్రత్తగా స్టడీ చేసుకోండి. ఇప్పుడు ఈ సైకాలజీ పుస్తకంలో ఈ సైకాలజీలో ఈ సైకాలజీ ఒకటే అంశం ఉంటుంది, చిన్ని చిన్ని తేడాలు ఉంటాయి. వాటిని మనం స్టడీ చేస్తే ఈజీ అవుతుంది అనమాట. ఈ బుక్ మనం చదివామనుకో, ఇందులో ఉన్న నైంటీ పర్సెంట్ అంశాలు మనకి ఇందులో ఉంటాయి, కేవలం ఒక టెన్ పర్సెంట్ కొత్త. అలాగే ఇక్కడ ఇక్కడ కూడా మనకు ఒక టెన్ పర్సెంట్ లోపులోనే కొత్త అంశాలు ఉంటాయి. బర్డెన్ అవ్వదు మనకు. ఒక పుస్తకం కనుక చదివితే మిగతా రెండు పుస్తకాలు ఈజీగా చదివేయచ్చు. ఇది కూడా మీరు ఈజీగా చదవచ్చు. ఇక మార్కెట్లో కూడా టెట్కి సంబంధించి సైకాలజీ పుస్తకాలు చాలా ఉన్నాయి. ఇంక ఇదేమీ దొరకకపోతే ఏదో ఒక పుస్తకం దగ్గర పెట్టుకుని మీరు రిఫర్ చేసుకోవడం అనేటువంటిది అవసరం. అయితే ఎక్కువ మరి అకాడమీ బేస్ నుంచి అడుగుతున్నాడు, at the same time application మెథడ్లో అడుగుతున్నాడు కాబట్టి సైకాలజీని థీమ్ని మీరు బాగా గ్రహించుకుంటే ఖచ్చితంగా మీకు ఒక ఇరవై ఇరవై ఐదు మార్కులు వస్తాయి. ఇంకా మిగతా అంశాలు ఏమైతుంటే అవి కూడా మీరు అకాడమీ బుక్స్లో ఉన్న నిర్వచనాలు కానీ, ఒక ప్రజ్ఞా పరీక్షలకు సంబంధించిన అంశాలు కానీ, సిద్ధాంతాలు కానీ, వాటిని కనిపెట్టిన వాళ్ళు కానీ, ఇలాంటివన్నీ కూడా మీరు బాగా స్టడీ చేసి దాన్ని నేర్చుకున్నట్లయితే ఖచ్చితంగా ముప్పైకి ముప్పై మార్కులు ఈ పుస్తకాల ద్వారా మనకి సంపాదించుకోవచ్చు. ఇలా ఆంధ్రప్రదేశ్ టెట్ కోసం మనం ఏం చదవాలనే దాంట్లో తెలుగు, English, అలాగే సైకాలజీకి సంబంధించినటువంటి అంశాలు చెప్పడం జరిగింది. ఇక అతి ముఖ్యమైనటువంటిది కంటెంట్, అలాగే మెథడ్. దీనికోసం ఏం చదవాలి అది తెలుసుకునే ముందు మీకు అందరికి ఒక చిన్న విషయం. సో మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే మురళీధర్ క్లాసురూం యాప్లో నేను చక్కగా మెథడాలజీ క్లాసులు బోధించి అందులో పొందుపరచడం జరిగింది. కేవలం మూడు వందల రూపాయలకు మాత్రమే ఆ కోర్సుని మీకు ఇస్తున్నాను. చాలా అద్భుతంగా ఆ పాఠ్యాంశాలు నేను ప్రత్యేక శ్రద్ధ పెట్టి బోధించాను. ఆ పాఠాలు కనుక వింటే మీకు మెథడాలజీలో ఎటువంటి డౌట్ ఉండదు. అటు టెట్కి ఉపయోగపడుతుంది, తర్వాత జరిగేటు డిఎస్సికి కూడా ఉపయోగపడుతుంది. ప్రతి అంశాన్ని కూడా విపులంగా వివరంగా చెప్పడం జరిగింది. సో మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చాలామంది విద్యార్థుల కోర్సులు కొన్నారు, తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో మీరు కూడా ఈ ఉన్న అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ మూడు వందల రూపాయలు అనేటువంటిది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది విద్యార్థుల. మనం ఎక్కడికో కోచింగ్లకి వెళ్ళి వేలాది రూపాయలు మనం ఖర్చు పెట్టక్కర్లేదు. సో ఈ యొక్క క్లాసులు కొనుగోలు చేసుకుని మీరు మంచిగా ప్రిపరేషన్ చేయండి మెథడాలజీ. ఓకే, అలాగే ఈ school assistant social studies preparation చేసే వాళ్ళకి మేము చక్కగా ఆన్లైన్ exams అనేటువంటిది ప్రి నిర్వహిస్తున్నాం ఈ యాప్ ద్వారా. అందులో మనకి టెట్ ఎగ్జామ్స్లో తెలుగు, English, సైకాలజీ, అలాగే మన సోషల్ కంటెంట్, మన సోషల్ మెథడాలజీకి సంబంధించినటువంటి exams అనేటువంటివి మేము నిర్వహిస్తున్నాం. అక్టోబర్ వరకు కూడా exams అనేటువంటిది జరుగుతాయి ఆల్ సబ్జెక్ట్స్ మీద. సో మీలో గనక మేము స్కూల్ అసిస్టెంట్ సోషల్ కొట్టి తీరాలి, దానికి అనుగుణంగా టెట్లో మేము మంచి స్కోరు సాధించుకోవాలనుకుంటే మా exams అనేటువంటి మీకు ఖచ్చితమైనటువంటి మార్గాన్ని సూచిస్తాయి. మీ యొక్క ప్రిపరేషన్, మీ యొక్క విధానాన్ని, అభ్యసన పద్ధతులు మార్చి సరైన రూట్లోకి వెళ్ళడానికి మా exams అనేటువంటివి మీకు ఉపయోగపడతాయని ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నాను. కారణం ఏంటంటే మా exams రాసినటువంటి పిల్లలు టాపర్స్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కాబట్టి ఆ యొక్క నమ్మకంతో మీకు చెప్తున్నాను. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకొని చక్కగా exams రాయండి. అయితే ఇక్కడ exams రాయాలి అనేది కనుక మీకు అనిపిస్తే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. మేము మీకు ఆ exams ఎలా పొందాలనేటువంటిది తెలియజేస్తాం. ఇంత exams, ఇన్ని సబ్జెక్టుల మీద exams కేవలం మేము ఐదు వందల రూపాయలకు మాత్రమే మీకు ఇస్తున్నాం. సో ఈ ఐదు సబ్జెక్టులకు సంబంధించి ప్రతి ప్రశ్న కూడా చాలా కీలకం మనకి టెట్లో కూడా, డిఎస్సిలో. టెట్ exams రాయటం వల్ల మీకు డిఎస్సికి కూడా మీకు అది తర్ఫీదునివ్వటం అనేటువంటిది జరుగుతుంది విద్యార్థులకు ఖచ్చితంగా. సో ఐదు వందల రూపాయలకే మేము ఇస్తున్నటువంటి ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామ్స్ని చక్కగా మీరు తీసుకోండి. దిగువన కనిపించేటువంటి నెంబర్లో కాల్ చేయండి, లేదా డిస్క్రిప్షన్లో Muralidhar classroom WhatsApp group link ఉన్నది, దాంట్లో చేరండి. మిగతా విషయాలు మీకు మేము చెబుతాం. ఓకే, ఇక తర్వాత మన కంటెంట్కి సంబంధించి ఏ పుస్తకాలు చదవాలి, మంచి మార్కులు రావాలంటే ఏ ఏ బుక్స్ చదవాలి అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి పాఠ్య పుస్తకాలు మీరు చదవాలి. మొదటే చెప్పాను కదా, మీలో చాలామందికి ఇప్పటికీ కూడా బుక్స్ అని అంటే ఏ బుక్స్ అనేటువంటిది కూడా తెలియడం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ వీడియో చేస్తూ ఉన్నానన్నమాట. ఇప్పుడు చూడండి, ఆరో తరగతికి వచ్చేటప్పటికి మనకి రెండు పుస్తకాలు ఉంటాయి. సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూగా రెండు బుక్స్ ఉంటాయి అన్నమాట. చూసుకోండి ఈ పుస్తకం. ఇక అలాగే ఏడవ తరగతికి వచ్చేటప్పటికి రెండు పుస్తకాలు ఉంటాయి, సెమిస్టర్ వన్, సెమిస్టర్ టూ అనేటువంటి బుక్స్. ఇక తర్వాత ఎనిమిదవ తరగతికి వచ్చేటప్పటికి మాత్రం మూడు పాఠ్య పుస్తకాలు ఉంటాయి. ఇది ఇప్పుడు వనరులు అభివృద్ధి అనేటువంటిది జాగ్రఫీ, ఎకనామిక్స్ పార్ట్ ఉన్నటువంటి పుస్తకం. అలాగే ఈ సోషల్ అండ్ పొలిటికల్ లైఫ్ అంటే సామాజిక రాజకీయ జీవితం అనేది పాలిటిక్స్ సంబంధించినటువంటి Text Book అది. ఇక అవర్ పాస్ట్ అయితే ఉన్నటువంటిది ఇది హిస్టరీకి సంబంధించినటువంటి పాఠ్యపుస్తకాలు. ఇలా మూడు పాఠ్యపుస్తకాలు మనకి ఎనిమిదవ తరగతిలో ఉన్నవి. ఇక తర్వాత తొమ్మిదవ తరగతి తీసుకుంటే నాలుగు ఉంటాయి మనకి ఇవి. ఇప్పుడు ఇది చూసారా, ఇది చరిత్ర, ఇది భూగోళ శాస్త్రం, ఇది అర్థశాస్త్రం, ఇది పాలిటిక్స్ అనమాట. అంటే ఇక్కడ నాలుగు శాస్త్రాలు విడివిడిగా ఉన్నాయి మనకి. ఇంతకుముందు అయితే ఒకటే పుస్తకం ఉండేది, ఇప్పుడు అలా కాదు. తొమ్మిదో తరగతిలో మనకు నాలుగు పాఠ్య పుస్తకాలు ఉన్నవి. ఇక తర్వాత టెన్త్ క్లాస్ తీసుకుంటే టెన్త్ క్లాస్లో కూడా మనకు నాలుగు పాఠ్య పుస్తకాలు ఉన్నాయి. ఈ నాలుగు కూడా ఇప్పుడు ఇప్పుడు విద్యా సంవత్సరంలో ప్రవేశపెట్టినటువంటి పాఠ్యపుస్తకాలు అనమాట. ఇప్పుడు ఇది జాగ్రఫీ పాఠ్యపుస్తకం, ఇది హిస్టరీ పాఠ్యపుస్తకం, ఇది ఎకనామిక్స్ పాఠ్యపుస్తకం, ఇది పాలిటిక్స్ సంబంధించినటువంటి పాఠ్యపుస్తకం. ఇలా నాలుగు పాఠ్యపుస్తకాలు ఉన్నాయి. ఇక్కడ కనపడుతున్నది ఏదైతే ఉన్నదో ఇది ఇంతకు ముందు సంవత్సరం అంటే మొన్న సంవత్సరంలో ఉన్నటువంటి పాఠ్యపుస్తకం. ఇక టెట్ విషయానికి వచ్చేటప్పటికి టెట్ సిలబస్లో ఏమంటున్నాడు వాడు, ఈ పుస్తకాన్ని చదవమని చెప్తున్నాడు. అయితే నేను చెప్పేది ఏంటంటే దీంతో పాటుగా దీనికి రిలేటెడ్గా ఉన్న అంశాలు ఇక్కడ చూసుకుని మీరు టెట్కు ప్రిపరేషన్ చేయడం అనేటువంటిది మంచిది. ఇక డిఎస్సి కంటే పూర్తిగా వీటిని క్షుణ్ణంగా అధ్యయనం చేయవలసింది, అందులో మాత్రం ఏం డౌట్ లేదు విద్యార్థులారా. కొత్త పుస్తకాలు కదా, కొత్త పుస్తకాల నుంచి అడగడేమో అనేటువంటి మీరేం పెట్టుకోమాకండి. టెట్ ఎగ్జామ్లో కూడా కొత్త పాఠ్య పుస్తకాల నుంచి అడిగాడు లాస్ట్ ఇయర్ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి బిట్స్ ఇచ్చేసాడు. ఈ సంవత్సరం కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి టెట్ వరకు దీన్ని క్షుణ్ణంగా చదువుతూ రిలేటెడ్ అంశాలు ఇక్కడ మనం వెతుక్కుని చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. డిఎస్సికి అయితే మాత్రం కంప్లీట్గా నాలుగు పుస్తకాలను ఫస్ట్ పేజీ నుంచి చివరి వరకు క్షుణ్ణంగా అధ్యయనం చేయాలి. ఇది కంటెంట్కి సంబంధించి ఏం చదవాలి అనేది. ఇక తర్వాత అతి కీలకమైనటువంటిది టెట్కి మనకి మెథడాలజీ. ఇది పన్నెండు మార్కులు ఉంటాయి కదా, ఈ పన్నెండు మార్కులకి పన్నెండు తెచ్చేసు తెచ్చేసుకునేలాగా మనం ప్రిపరేషన్ చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి రెండు బుక్స్ చదవాలి. ఇది ఎక్కువ మంది దగ్గర ఉన్నటువంటి పుస్తకం, ఇది అందరి దగ్గర ఉండదు, కొంతమంది దగ్గర ఉంటుంది. లేని వాళ్ళు ఖచ్చితంగా మీరు మా యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మా యొక్క ఎగ్జామినేషన్ బ్యాచ్లో జాయిన్ అయితే ఈ బుక్ యొక్క పీడీ పీడిఎఫ్ ఫైల్ మేము ఇస్తాం, దాంట్లో నో ప్రాబ్లం. ఇక్కడ ఈ పుస్తకం ఏదైతే ఉన్నదో ఇది బాగా చదవాలి మనం. దీన్ని చిన్నగా చూపించడానికి కారణం ఏంటంటే కొంచెం చదవాలన్నమాట. ఏం చదవాలి ఏంటి అనేటువంటిది మేము ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్పడం కూడా అనవసరం. ఇది కేవలం పుస్తకాలు చూపించడం కోసమే మీకు అనమాట. ఇందులో ఉన్నటువంటి ఖచ్చితంగా మీరు స్టడీ చేయాలి, ఇందులో ఉన్నటువంటి రిలేటెడ్ అంశాలు కూడా స్టడీ చేయాలి. ఇక్కడ డౌట్ వస్తుంది మనకు మళ్ళీ, ఆంధ్రప్రదేశ్ ఈ సంవత్సరం రెండు పాఠ్య పుస్తకాలు అంటే లాస్ట్ ఇయర్ వచ్చింది రెండు పాఠ్య పుస్తకాలు ఇవ్వటం జరిగింది. ఇది తెలంగాణలో ఉన్నటువంటి అకాడమీ బుక్. చాలామంది ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి పిల్లలు తెలంగాణది కదా మనకు చదవాలా వద్దంటారు. తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండింటికి సోషల్ మెథడాలజీ ఒకటే పుస్తకం. పైగా టెట్ సిలబస్లు ఇందులో ఉన్న అంశాలే ఇచ్చాడు. ఇక రెండోది, మరి ఇప్పుడు వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి రెండు పాఠ్య పుస్తకాలు చదవాలా వద్దా? టెట్ వరకు అయితే చదవక్కర్లేదు అనేది మనం సిలబస్ బట్టి తెలుస్తుంది. డిఎస్సికి అయితే మాత్రం మీరు ఇప్పుడు ఉన్నటువంటి రెండు పాఠ్య పుస్తకాలు కూడా చదవలసింది. సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూగా ఉన్నది, దాని గురించి మీరు హైరాణ పడక్కర్లేదు. ఈ పుస్తకం ఏదైతే ఉన్నదో దీంట్లో ఉన్నటువంటి విషయాలు అందులో ఉన్నాయి, తొంభై శాతం అవే విషయాలు. ఇంకా దీనంత కష్టంగా లేదు, అది చాలా సింపుల్గా ఇచ్చాడు, చాలా ఈజీ అనమాట. ఇది చదివినోడికి అది చాలా ఈజీ, అర్థమవుతుంది విద్యార్థులారా? ఇది చదివినోడికి అది చాలా ఈజీ.
గుర్తుపెట్టుకోండి. కాబట్టి కొత్త పుస్తకం అని కంగారు పడకండి. అందులో ఒక పాఠమే మనకు కొత్తగా కనపడితే రెండు మూడు చోట్ల కొత్త అంశాలు ఉన్నాయి తప్ప మిగతాదంతా యాజ్ it ఈజ్గా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. కాబట్టి దాని గురించి ఆలోచన. ప్రస్తుతానికి టెట్ కోసం అయితే దీన్ని రిఫర్ చేయండి. ఇంకా కుదిరితే అది కూడా చూద్దాం సార్ డిఎస్సికి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ యొక్క కొత్త పుస్తకాలు కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా టెట్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఏ పాఠ్య పుస్తకాలు చదవాలనే దాని మీద నేను ఇచ్చినటువంటి వివరణ మీకు బాగా నచ్చినట్లయితే తప్పనిసరిగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పటికైనా విద్యార్థులందరికీ కూడా టెట్ ఎగ్జామినేషన్కి సంబంధించి ఏ పాఠ్య పుస్తకాలు చదవాలి అనేది క్లారిటీ వచ్చిందని నేను భావిస్తున్నాను. మరి ఖచ్చితంగా నా యొక్క వీడియో మీకు కనుక నచ్చినట్లయితే, మీకు కనుక ఉపయోగపడినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా మురళీధర్ క్లాసురూం అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని అందరికీ చెప్పండి. చాలామందికి ఇప్పటికీ కూడా మొదటే చెప్పాను కదా, తెలియట్లేదు పాప పిల్లలకి. సో పలువురికి సాయం చేయండి, పది మందికి సాయం చేస్తే తిరిగి మళ్ళీ మనకి సాయం అనేటువంటిది వస్తుంది. ఓకేనా? మరి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.